మళ్ళీ చేస్తా, మళ్ళీ చేస్తా, ఒక్క నిమిషం
ఈరోజు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్లో 4వ వార్డు మా బీఆర్ఎస్ కార్యకర్తలమందరము ఇంటింటి ప్రచారం చేస్తున్నాము. ఈ ప్రచారంలో ప్రజలందరూ కూడా మేమందరం మీ వెంటే ఉంటామని అందరూ చెప్తున్నారు. ఈరోజు కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి పనులు ఏమున్నాయో, సంక్షేమ పథకాలు ఏమున్నాయో అవన్నీ కూడా ఇంటింటికి చెప్తున్నాము. మంచి స్పందన వస్తుంది. కేసీఆర్ గారిని పొడగొట్టుకుని మేమందరం బాధపడుతున్నాం. ఈసారి ఖచ్చితంగా మళ్ళీ కారు గుర్తుకే ఓటేసి మన కేసీఆర్ గారి ప్రభుత్వంని ఇప్పుడు గజ్వేల్లో జెండా ఉండాలని ప్రజలందరూ కూడా కంఠబద్ధంగా చెప్తున్నారు. మేము కూడా అదేవిధంగా ఈ పార్టీలో మాపై నమ్మకం ఉంచి పెద్దలందరూ మాకు బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇచ్చిర్రు. అదే విషయం చెప్తూ కేసీఆర్ గారు చేసిన ప్రతి అన్ని అభివృద్ధి పనులు అంటే సీసీ రోడ్లు వేసినాం, డ్రైనేజీలు వేయించినాం, పింఛన్లు ఇప్పించినాం, అన్నీ మన కేసీఆర్ గారి దయ వల్లే అయినాయి. ఇప్పుడు కూడా మళ్ళీ మన కేసీఆర్ గారి ప్రభుత్వం వల్ల మా వార్డులో 150 మందికి 50 మందికి డబుల్ బెడ్రూమ్లు కూడా ఇప్పించినాము.
డబుల్ బెడ్ 50 మందికి డబుల్ బెడ్, 50 మంది.
అట్లాగే ముందు ముందు కూడా మళ్ళీ మనం కేసీఆర్ గారి ప్రభుత్వం వస్తే మళ్ళీ ఇంకా మంచి మంచి పథకాలతో మన ప్రజలందరికీ కూడా ఇంకేం కావాలన్నా అవన్నీ చేయించుకుంటామని చెప్తున్నాము. మా అక్క చెల్లెలు అన్నదమ్ముళ్ళు అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ వైపే ఉండి ప్రచారంలో భాగమవుతున్నారు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
మేము గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వస్తుందా ఇది మైక్? గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలో 4వ వార్డులో పోటీ చేస్తున్నాము. మర్కంటి వరలక్ష్మి కనకయ్య ముదిరాజుగా మేము గతంలో 3వ వార్డు కౌన్సిలర్ కూడా పోటీ చేశాము. తప్పకుండా 4వ వార్డును భారీ మెజార్టీ దిశగా మా ప్రజలందరూ, మా కార్యకర్తలు, మా మహిళలు అందరూ కలిసి 3వ వార్డు అభ్యర్థిగా మా కారు గుర్తుకు భారీ ఎత్తున ఓట్లేసి గెలిపిస్తారని వాళ్ళు హామీ ఇస్తున్నారు. ప్రజాదరణ బాగుంది, ప్రజల స్పందన కూడా బాగుంది. కేసీఆర్ గారు ఎన్నో సంక్షేమ పథకాలు చేశారు గతంలో. ఇంటింటికి నీళ్ళు ఇచ్చాడు, కరెంట్ ఇచ్చిండు, వ్యవసాయదారులకు రైతు బంధు ఇచ్చిండు, ప్రాజెక్టులు కట్టిండు, ఎన్నో డెవలప్ చేసిండు కేసీఆర్ గారిని. కేసీఆర్ గారు గజ్వేల్కి 100 కోట్లతో రింగ్ రోడ్డు చేసిండు, మల్లన్న సాగర్ కట్టిండు, కొండ పోచమ్మ సాగర్ కట్టిండు, హార్టికల్చర్ యూనివర్సిటీ అది ఇచ్చిండు, రైలు తెచ్చిండు. గజ్వేల్కి ఎడ్యుకేషన్ హబ్బు, ఇంటిగ్రేటెడ్ ఆఫీసులు, ఇంటిగ్రేటెడ్ మార్కెట్లు, ఆడిటోరియము, చూసుకుంటూ పోతే బీటీ రోడ్లు, ఎక్కడ చూసినా రోడ్లే, సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజు, హరితహారము, ఎన్నో కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కేసీఆర్ కిట్టు, అలాగే 2000 పెన్షన్ వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు 4000 పెన్షను. వీళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు 2000 పెన్షన్ తీసేసి 4000 ఇస్తాడు. అది ఇవ్వలే, మాట మార్చిండు రేవంత్ రెడ్డి గారు. అన్ని దొంగ మాటలు, బూట మాటలు, మా బూటకం మాటలు మాట్లాడిండు. కానీ ప్రజలకు ఏ సంక్షేమ పథకాలు, కేసీఆర్ ఇచ్చిన పథకాలు, సంక్షేమ పథకాలు ఒక్కడు కూడా నెరవేర్చలేడు. ఈయన ఇచ్చిన 420 హామీలను ఒక్కడు కూడా తుంగలో దొక్కిన ఘనత రేవంత్ రెడ్డి గారికే దక్కుతుంది. బీజేపీ వాళ్ళు కూడా ఏం చేయలే రాష్ట్రానికి. ఇలా బంగారం ధర పెంచిండు మోడీ గారు, పెట్రోల్ ధర పెంచిండు మోడీ గారు, డీజిల్ ధర పెంచిండు మోడీ గారు, నిత్యావసర వస్తువులు పెంచిండు మోడీ గారు. మరి ఇంత ఇంత ఇప్పుడు ప్రజలకు ఇప్పుడు అర్థమవుతుంది. గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో 42,000 మెజార్టీ ఇచ్చి మేము గెలుచుకున్నాం. కానీ కొన్ని జిల్లాలలో కొన్ని ఎమ్మెల్యేలు ఓడిపోవడం వల్ల ప్రభుత్వం పోయింది. కానీ ఇప్పుడు మాత్రం చాలా బాధపడుతుర్రు. తప్పకుండా మళ్ళీ కేసీఆర్ కాబట్టి తప్పకుండా కేసీఆర్కు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్లో తప్పకుండా భారీ ఎత్తున 20 కౌన్సిలర్లకు 20 కౌన్సిలర్లు ఇచ్చి గజ్వేల్ పీఠము కేసీఆర్కు కానుక ఇస్తామని మేము తప్పకుండా తెలియజేస్తున్నాము. కేసీఆర్ గారు గజ్వేల్కు రావడం లేదని బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతున్నారు. కేసీఆర్ గారు ఎక్కడో లేడు, గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో ఉంటున్నాడు. ఒక అధికారిని పెట్టి ఎంతో డెవలప్ చేసిండు కేసీఆర్ గారు. రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. ఇప్పుడు ప్రతి ఒక్క విషయం మీద అవగాహన ఉంది. ఒక అధికారిని పెట్టిండు ఓఏజ్, ఇప్పుడు అప్పుడు గడా పెట్టిండు, డెవలప్ చేసిండు. ఇప్పుడు ఓఏజ్ ఉన్నాడు. ఆయన పరంగా యాదవ్ రెడ్డి గారు ఉన్నారు, ప్రతాప్ రెడ్డి గారు ఉన్నారు. ప్రజలకు అందుబాటులో వీటి ప్రతి మాటి మాటికి వచ్చి ప్రజలకు కలుసుడు కాదు, ప్రజలకు ఏం చేస్తుడు అది గమనించుకోవాలి. ప్రజలకు కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు మాట మాట్లాడితే ఫామ్ హౌస్లు ఉంటాడు అంటున్నారు. ఫామ్ హౌస్లు ఉండి ఎన్ని పనులు చేస్తుడో మీకు తెలుసా? కేసీఆర్ తెలంగాణ వచ్చిన వ్యక్తి, ఆయన లోటు మేమందరం ఇక్కడ ఎంతో మంది ఉన్నాం. ఎంతో డెవలప్ చేసిండు గజ్వేల్ని. డెవలప్ కావాలా లేకపోతే కేసీఆర్ వచ్చి ఫోటోలు తీసి మీ లెక్క ఫోటోలు తీయమంటారా? అది గమనించుకొని కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు.